Welcome back orange weekly inner circle. ఈరోజు మంచి టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. మంచి టాపిక్తో ఈరోజు మీ ముందుకు నేను రావడం జరిగింది. మరి ఈరోజు స్పెషల్ ఏంటి మీకు అందరికీ తెలుసు. ఈరోజు స్పెషల్ ఏంటి ఫ్రెండ్స్? ఎస్, రేపు vinayaka chavithi. మరి ఈ వినాయక చవితికి మనకున్నటువంటి యాంగ్జైటీ, స్ట్రెస్, ఓవర్ థింకింగ్ వీటిని ఓవర్కమ్ అవ్వడానికి దీనికి అదే ఈ యొక్క మనం జరుపుకునేటటువంటి వినాయక చవితికి సంబంధం ఏంటి అనేది మీకు ఒక 20 minutes topic అనేది ఉంటుంది. ఓకే, సో ఆన్లైన్లో ఎవరైతే ఈ యొక్క సెషన్కి అటెండ్ అయ్యారో సోషల్ మీడియా ద్వారా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. రైట్, సార్ vinayaka chavithi అంటే ఏంటి? vinayaka chavithi ఓకే, ఒక చిన్న స్టోరీతో నేను స్టార్ట్ చేస్తాను. ఒకరోజు శివుడు పార్వతి ఇద్దరు, వాళ్ళిద్దరికి ఇద్దరు కుమారులు అనమాట. ఒకరు గణపతి, మరొకరు కార్తికేయ. సో వాళ్ళిద్దరి దగ్గర వచ్చేలా చెప్పారు, మీ ఇద్దరికి ఒక పోటీ నిర్వహిస్తున్నాం, ఎవరు తొందర తొందరగా మూడు లోకాలు చుట్టూ వస్తారో, మూడు లోకాలు ప్రదక్షిణ చెయ్యాలని చుట్టొస్తారో, భూలోకం, స్వర్గలోకం, పాతాళలోకం, వారికి మీ ఇద్దరం కలిసి ఒక జ్ఞానాన్ని ఫలితం ఇస్తామని చెప్తారనమాట.
జ్ఞాన ఫలితం ఇస్తామని చెప్పారు. అప్పుడు కార్తికేయ తన వాహనం మయూరుపై తను స్టార్ట్ అయిపోయాడండి, వెళ్ళిపోయాడు. తను ఎక్కి వెంటనే బయలుదేరిపోయాడు తను. కానీ గణపతి తన వాహనం యొక్క చిన్నది కదండి, అంత వేగంగా మూడు లోకల ప్రదర్శన చేయలేని వాడు గ్రహించాడు. ఏమని అంటే చూడండి, ఇక్కడ విషయం చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. అసలు ఈరోజు మన టాపిక్కి, రేపు వినాయక చవితికి, మనకు ఉండేటటువంటి ప్రాబ్లమ్స్కి వినాయకుడి యొక్క స్టోరీ ఏదైతుందో, విఘ్నేశ్వరుడి యొక్క స్టోరీ ఏదైతుందో, ఆ స్టోరీ నుంచి మనం ఏదైనా నేర్చుకోవచ్చా? ఓకే, ఒకవేళ నేర్చుకుంటే ఏం నేర్చుకుంటాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందరూ జాగ్రత్తగా వినండి. Thank you so much. మరి ఈ యొక్క వినాయకుడికి ఉండేటటువంటి వాహనం అనేది బాగా చిన్నది, కానీ ఎవరైతే కార్తీకేయ ఉన్నారో, కుమారస్వామి ఉన్నారో, ఆయన చాలా స్పీడ్గా తనకు ఉండేటటువంటి ఏదైతే వాహనం ఉందో నెమలి అనమాట అండి, మయూరం అందే కదా, ఆ మయూరంపై ఎక్కి వెంటనే స్టార్ట్ చేస్తాడు తను స్పీడ్గా. ఎందుకంటే నెమలి అనేది చాలా స్పీడ్గా వెళ్తుంది కదా. కానీ గణపతి తన వాహనం అనేది ఒక చిన్న వాహనం. రైట్ ఫ్రెండ్స్, మరి అంత వేగంగా మూడు లోకాల ప్రదక్షిణ చేయలేని వాడు ఏమని గ్రహిస్తాడు చూడండి ఒకసారి. అసలు మూడు లోకాలు కూడా జర్నీ చేయలేడు, తను చేయలేడు తనకు ఉండేటటువంటి వాహనం బట్టి. ఏమని గ్రహించాడంటే అప్పుడు గణపతి ఒక వివేకాన్ని, అంటే ఒక జ్ఞానాన్ని వాడాడండి, ఒక వివేకం వాడాడు. ఎలా వాడాడు తను? ఆయన తన తల్లిదండ్రులైన శివుడు పార్వతిని చుట్టూ ప్రదక్షిణ చేసి చెప్పాడనమాట. ఏమని? నా తల్లిదండ్రులే నాకు మూడు లోకాలు అని. ఇంకా శివ పార్వతి ఇద్దరు కలిసి ఆనందించి గణపతిని ఒక విజేతగా ప్రకటించారనమాట. అంటే మనం ఈరోజు ఈ యొక్క చిన్న మోరల్ స్టోరీ వల్ల మనం తెలుసుకునేటువంటి విషయాలు ఏంటంటే, చాలామంది ఒక జర్నీ చేయాలంటే, అంటే వాళ్ళకు ఉండేటటువంటి ప్రాబ్లం నుంచి బయటపడాలంటే, లేదంటే వాళ్ళకి వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ ఏదైతే యాంగ్జైటీ వస్తుందో, ఏదైతే ఓవర్ థింకింగ్ వస్తుందో, ఏవైతే నెగిటివ్ ఎమోషన్స్ వస్తుంటాయో వాటి నుంచి బయటపడడానికి ఓకే చాలా పెద్దగా ఆలోచిస్తుంటారండి. ప్రాబ్లం వైపు ఎక్కువగా బాగా పెద్దగా ఆలోచిస్తుంటారు.
ఓకే, కానీ గణపతి అనే శివుడు కుమారుడు ఏం చేస్తాడు అని అంటే, తనకుండేటటువంటి వాహనం మీద వినాయకుడు తన వాహనం మీద జర్నీ చేయలేడు, మూడు లోకాలు వెళ్ళాడనే విషయం తెలుసు. కానీ తనకు ఉండేటువంటి బుద్ధి జ్ఞానంతో ఏం చేశాడంటే, తన తల్లిదండ్రులే ఈ మూడు లోకాలని తన వాళ్ళ చుట్టూ తిరగడం జరిగింది. రైట్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఉండేటటువంటి మనకి ఏవైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో మన జీవితంలో నాకు మాత్రమే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మరి ఎవరికి రావట్లేదు, నేను మాత్రమే అత్యంతంగా నేను చాలా ఆందోళనతో, భయంతో, యాంగ్జైటీతో, ఒంటరిగా, డిప్రెషన్, వీటన్నిటి ప్రాబ్లమ్స్తో నేను మాత్రమే ఈ ప్రాబ్లమ్స్ అనేది నేను ఎదుర్కొంటున్నాను, మరి ఎవరు ఎదుర్కోవట్లేదు. అందుకని ఇది చాలా కష్టం. అందుకని దీని నుంచి బయటపడాలంటే చాలా కష్టం అని ఏవేవో ప్రయత్నాలు చేస్తుంటారండి, ఏవేవో ప్రయత్నాలు చేస్తుంటాం. ఎండ్ ఆఫ్ the day ఎలాంటి రిజల్ట్ రాదు. ఓవర్గా కనిపించేటువంటి సోషల్ మీడియాలో మొబైల్ ఆన్ చేస్తే, స్క్రోల్ చేయడం మొదలు పెడితే మనం సెకండ్స్లో మొదలుపెట్టి ఎన్ని నిమిషాలు ఎన్ని గంటలు పడుతుందో తెలియదు. అసలు ఆ మొబైల్ నుంచి బయటకు వస్తామో రాదో కూడా తెలియదు. ఇలా ఎందుకు జరుగుతుందంటే మనకు ఉండేటటువంటి ప్రాబ్లం ఎక్కడైనా దొరుకుతుంది, ఆ దొరికితే నేను దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి, దాని నుంచి ఓవర్కమ్ అవ్వాలనే ఇంటెన్షన్తో దాంట్లోనే ఉంటారు తప్ప ఎక్కడ ఇంప్లిమెంటేషన్ ఉండదు. దీనికి ఎందుకు అలా జరుగుతుంది, ఎందుకు అలా జరుగుతుందని అంటే చూడండి ఫ్రెండ్స్, మనం ఎప్పుడు కూడా ప్రాబ్లం వైపే మనకు థింకింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ వినాయకుడు ఏం చేశాడంటే మూడు లోకాలు వెళ్ళడం అనేది ఒక ప్రాబ్లం, పెద్ద ప్రాబ్లం. కానీ ఆ ప్రాబ్లం వైపుకు తను ఆలోచించకుండా చూడండి, ఇక్కడ తన బుద్ధి వైపు ఆలోచించాడు, సొల్యూషన్ వైపు ఆలోచించాడు. One second. Okay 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 okay. So బుద్ధి వైపుకు ఆలోచించాడు అనమాట అండి. సో దానికి రిజల్ట్ ఏమొచ్చింది, వెంటనే తన తల్లిదండ్రులు మూడు లోకాలను తెలుసుకోవడం మొదలుపెట్టాడు. తను వెంటనే అనుకున్నాడు, ఆ ప్రదర్శన చేయడం మొదలుపెట్టాడు. ఇట్లా మీ జీవితంలో ఇక్కడ నుండి ఎక్కడికి ఒక చోటకు వెళ్ళాలనుకుంటున్నారు అంటే మీకు ఉండేటటువంటి యాంగ్జైటీ, ఆందోళన, ఓవర్ థింకింగ్, డిప్రెషన్, ఓకే, వీటి నుంచి మీరు ఓవర్కమ్ అవ్వాలనుకుంటున్నారు కాబట్టి మీరు సొల్యూషన్ వైపుకి వెళ్ళినట్లయితే చాలా అద్భుతమైన మీకు ఆలోచనలు వస్తుంటాయండి. My dear learners, చాలా అద్భుతమైన ఆలోచనలు మనకు వస్తుంటాయి. ఓకే, Thank you so much. మరి అలాగే ఇది క్రియేటివిటీ థింకింగ్ అనమాట అండి. Creativity thinking, out of the box thinking. Okay, అదేవిధంగా వినాయక చవితి ఈరోజు మన ఇండియా కాదు కదా, ప్రపంచం వ్యాప్తంగా అక్కడక్కడ జరుపుకుంటున్నారు. అంటే అంత ఫేమస్ స్టోరీ అనమాట అండి. మన హిందూ సోదరులందరికీ కూడా అంత ఫేమస్ ఒక స్టోరీ అదంతా కూడా, రైట్? అయితే మీకు ఒక చిన్న టాస్క్ ఇవ్వబోతున్నాను. ఇప్పుడు మీకు చిన్న టాస్క్ అనేది ఇవ్వబోతున్నాను. మీరు ఎంతమంది రెడీగా ఉన్నారు? Please type in chat box, comment సెక్షన్లో కామెంట్లో తెలియజేయండి. ఎవరైతే సోషల్ మీడియా ద్వారా చాలామంది వ్యూస్ చూస్తున్నారు, కామెంట్లో తెలియజేయండి. ఓకే, నేను ఒక చిన్న టాస్క్ పెట్టబోతున్నాను. Thank you. మరి ఏంటి ఈ టాస్క్ చూడండి ఫ్రెండ్స్, మీకు నేను మీ దగ్గర ఒక 100 రూపీస్ ఉంటే, ఒక 100 రూపీస్ మాత్రమే ఉంది, ఒక వారంలోపు దాన్ని ఎలా 500 చేయగలరు? టాస్క్ ఏంటంటే మళ్ళీ చెప్తున్నాను, మీ దగ్గర ఒక 100 రూపీస్ ఉంది, 100 అంటే కేవలం 100 రూపాయలు మాత్రమే ఉంది. ఒక వారం లోపల దాన్ని మీరు ఎలా 500 చేయగలరు? ఈ ప్రశ్నకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియజేయండి ఫ్రెండ్స్. కింద కామెంట్ బాక్స్ ఉంది కాబట్టి ఈ యొక్క కామెంట్లో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. క్రియేటివిటీ కూడా అక్కడ చూడండి, గణపతిలాగా స్మార్ట్గా ఆలోచించండి. స్మార్ట్ గణపతి, ఓకే, స్మార్ట్గా ఆలోచించండి. చూడండి, వినాయకుల్లో మరొక ప్రత్యేకత ఏంటో తెలుసా my dear learners? ఆయన తల ఏనుగు తల, అంటే ఇంటెలిజెన్స్కి ఒక సింబల్ అనమాట అండి. ఇంటెలిజెన్స్కి ఒక సింబల్. మరి సమస్యలకి బలం కంటే బుద్ధి అని చాలా చాలా important. Yes sir, thank you. Smart solution ఎప్పుడు కూడా, స్మార్ట్ సొల్యూషన్ ఎప్పుడు అది విన్నన్ చేస్తుంది మనల్ని. Out of the box thinking లైఫ్లో గ్రోత్కి సీక్రెట్. ఓకే, చివరికి ఒక చిన్న కోట్ చెప్తాను మీకు. Problems are bigger only until your bring your wisdom into action. Okay, thank you. మీరు ఎవరెవరు కామెంట్ చేశారు?
ఓకే, సో మరొకసారి ఆన్లైన్లో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఈ యొక్క ఆరెంజ్ హెల్త్ సిస్టమ్ తరపున అందరూ కూడా ఎవరైతే ఓవర్ థింకింగ్తో, యాంగ్జైటీతో, స్ట్రెస్తో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో మీరందరూ కూడా త్వరలోనే మైండ్ రీప్రోగ్రామ్ చేసుకోవడం వలన మీ యొక్క ఫ్యామిలీ ఫైనాన్షియల్గా, ఓకే, ఫైనాన్షియల్గా, కుటుంబ పరంగా, మనీ పరంగా, ఆధ్యాత్మికంగా అన్ని కోణాలలో మీరు బ్యాలెన్స్ చేసుకుని మీ యొక్క కుటుంబ సభ్యులతో దీర్ఘాయుష్మంతులుగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ ఈ యొక్క ఏదైతే లైవ్ నడుస్తుందో ఆ లైవ్ నేను స్టాప్ చేస్తున్నాను. తర్వాత ఈ లైవ్ తర్వాత మనకి వీక్లీ నరకాల సర్కిల్ ఉన్నటువంటి మన స్టూడెంట్స్కి డీప్ లెర్నింగ్ ఉంటుంది కాబట్టి thank you. So ఎవరైనా మన కమ్యూనిటీలో మెంబర్షిప్గా, ప్రీమియం మెంబర్షిప్గా జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే కనుక మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది. Thank you so much. Thank you. నేను లైవ్ అనేది స్టాప్ చేస్తున్నాను.
కూర్చోకండి.